ఈరోజు అయితే నాకు ఎంత కష్టం వచ్చిందంటే అంత కష్టం వచ్చింది. సుబ్బి పెళ్ళంకి సాగుకు వచ్చినట్టుంది అనమాట మా పరిస్థితి అయితే. మస్తు అయితే చలి పుడుతుంది. ఈ చలికి అయితే అందరం అయితే తలస్నానాలు చేసినాం. తలస్నానాలు చేసేది ఏముంది ఉషా గొప్ప అనుకుంటున్నా. పొద్దునున్న అన్నం, పొద్దునున్న కూర అన్నీ పడేసినాం అనమాట. ఆల్రెడీ మీకు అర్థమైపోయిన అలా మాకైతే మైలు వచ్చిందంట. పొద్దుగాలైతే తెలిసింది. అప్పటికే అన్నం తిన్నాం, అన్ని తిన్నాం, డ్యూటీలకు అయితే వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా ఈవినింగ్ అన్నా చేయాలి కదా. నేను ఆయనతో మర్చిపోయి మళ్ళీ అన్నం కూర అయితే వండిన. రామ్ అయితే అసలుకే పెద్దోళ్ళు ఏమొద్దు నువ్వు పడేసేసేయాలంటే మొత్తం వండిన అన్నం కూర అన్నీ అయితే పడేసి ఇంక అప్పటికప్పుడైతే నీళ్ళు కాబెట్టుకొని స్నానం అయితే చేసి ఇంక మళ్ళీ గింత ఇప్పుడు తొందరగా ఏ కూర అవుతుంది అనేసి అయితే చుక్క కూర అయితే చేస్తున్నాను అనమాట. ఈ మైలు వచ్చుడేమో కానీ ఆయన చచ్చుడేమో కానీ మేము చచ్చేటట్టుగా ఉన్నాం. చలికైతే మస్తు చలి, హైదరాబాద్లో అయితే మస్తు చలి, ఈదరగాలి అయితే మస్తు అవుతుంది. టైం వచ్చేసి అయితే ఎనిమిది అయింది. మంచిగా అన్నం ఉంది కూర ఉందని నిమ్మలంగా కూర్చున్నాను అనమాట. నిమ్మలంగా కూర్చోటం మా ఆయన కూడా సహించలేడు, మా ఆయనతో పాటు ఆ దేవుడు కూడా సహించలేడు. ఏదో ఒక కబురు అన్నీ వస్తుంటాయి. మొత్తానికి మాకు మైలు వచ్చిందంట. మళ్ళీ అన్నం కూర వండుకొని తినమా ఏందో ఈ చిట్టా.